మల్కాజ్గిరి మున్సిపల్ సర్కిల్ కార్యాలయంలో మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు అన్ని డివిజన్ల కాలనీ బస్తీలలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం మల్కాజ్గిరి మున్సిపల్ కమిషనర్కి వినతి పత్రాలు అందజేసి అభివృద్ధి పనుల గురించి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రధానంగా మౌలాలి డివిజన్లోని ఆర్టీసీ కాలనీలో గల రోడ్డు సమస్యను పరిష్కరించాలని, వినాయక్ నగర్లోని దీన్ దయాల్ నగర్ సంతోషిమాత దేవాలయం సమీపంలోని బాక్స్ డ్రైనేజీ సమస్య లోకాయుక్త నుండి అవసరమైన అనుమతులు పొందడం ద్వారా కాలనీలో నిలిచిపోయిన డ్రైనేజీ వ్యవస్థను అభివృద్ధి పనులను పరిష్కరించడం, బలరాం నగర్ సీతారామ కాలనీలో డిస్టెన్స్ పనులు చేపట్టాలని, రైల్వే లైన్ల సమీపంలో ప్రాంతాల్లో భూగర్భ పైప్ లైన్ పనుల కోసం రైల్వే అధికారులతో సమన్వయం చేసుకోవటం, చెరువులలో దోమల పంకింగ్, కలుషిత నీటి సరఫరా మరియు కాంట్రాక్టర్ల నిర్వహణ లేకపోవటం వంటి సమస్యలకు సంబంధిత అధికారులకు ప్రజా ఫిర్యాదులు స్వీకరించాలని, బీటీ, సీసీ రోడ్ ప్యాచ్ వర్కులు, పలు కాలనీలో box drainage, storm water drainage, C C రోడ్లు, బీటీ రోడ్లు, కమ్యూనిటీ హాళ్ల నిర్మాణం, చెరువుల సుందరీకరణ, పార్కుల అభివృద్ధి, కూడళ్ల సుందరీకరణ వంటి పలు అభివృద్ధి పనుల గురించి కూలంకషంగా చర్చించి నూతన అభివృద్ధి ప్రాతిపదికను సిద్ధం చేసి టెండర్ అయ్యి మధ్యలో ఆగిపోయిన పనులను పునరుద్ధరించడం కోసం టెండర్ ప్రారంభించబోయే పనుల కోసం జరుగుతున్న పనులను గూర్చి చర్చించారు. ఎవరైతే కాంట్రాక్టర్లు టెండర్లు పొంది పనులు పూర్తి చేయలేనటువంటి వారిని వెంటనే డీలిస్ట్లో పెట్టాలని ఎమ్మెల్యే ఆదేశించారు. కొన్ని పనులను వారం రోజుల్లో పూర్తి చేస్తామని, మరికొన్ని పనులను టెండర్లను పిలుస్తామని అధికారులు ఎమ్మెల్యేకి తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో Malkajgiri circle deputy commissioner Raju, E E Laxman, town planning A C P Srinivas Yadav, D E Loukya, assistant ఇంజనీర్లు శ్రీకాంత్, నవీన్, సత్యలక్ష్మి, సృజన, దివ్య, జ్యోతి, మధురిమ, వివిధ శాఖల మున్సిపల్ అధికారులు, jawahar nagar మున్సిపల్ కార్పొరేటర్ మురుగేష్, మాజీ కార్పొరేటర్ జగదీష్ గౌడ్, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు బద్దం పరశురాం రెడ్డి, రావుల అంజయ్య, జీకే హనుమంతరావు, కరణ్ చంద్, మేకల రాము యాదవ్, అమీనుద్దీన్, ప్రభాకర్ గౌడ్, శివకుమార్, శ్యామ్, సతీష్, బాలకృష్ణ, భాగ్యానంద్, ఉస్మాన్, ఇబ్రాహీం, మహేష్, సూర్యప్రకాష్, మారుతి ప్రసాద్, నరసింహరావు నాయకులు, కార్యకర్తలు, మహిళలు, బస్తీ కాలనీల సంక్షేమ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
అది కూడా కూలగొట్టుకో, నీ పని నువ్వు చేసుకో అని. మీ సార్కి మూడు లక్షల పని, మూడు లక్షల దానికి నేను రెండు రోజులలో చేపిస్తాను. మళ్ళీ ఎవరి నుంచి పని చేయొద్దని ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయో ఏమైందో తెలియదు, కానీ ఇప్పటిదాకా దాని మీద పని. ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, అది మొత్తం కింద ఆ లైన్ అంతా చోక్ అయిపోయి ఉన్నది. ఇప్పుడు మీరు మీకు వస్తా అంటే మీకు చూపిస్తా కూడా, అవతల సైడ్ వాజ్పేయి నగర్కి ఏ విధంగా చోక్ అయి ఉన్నది ఈయనకు కూడా తెలుసు.
సార్ అది శాంక్షన్ పంపిస్తాం సార్.
ముంగడ చెప్తున్నా ఇది. మీరు ప్రజావాణి, ఆ వాణి, ఈ వాణి అనుకుంటే ప్రజలకు సంబంధించిన సమస్యలని ఇంత ఇగ్నోర్. ఒక బస్సు వచ్చేది ఇలా ఆర్టీసీ వాళ్ళు రోడ్డు మంచిగా లేదని చెప్పి బస్సు ఆపేసారు.
స్కూల్ బస్సులు కూడా రావట్లేదు అన్న, పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది. ఆటోలు వస్తున్నాయి సరిగా, ఆట ఆటో పడిపోయింది.
మొన్న ఒక ఆటో పడిపోయింది ఆడ.
ప్రజలకు మేలు చేస్తా అనుకున్నావా లేకుంటే ఏమైనా ఇబ్బంది పెడతా అనుకున్నావా సార్?
మీకు ప్రతి పనికి మీ కమిషనర్ గారికి ఇచ్చిన అన్న మీ డి మీ ఈడ లెటర్లు చూడండి, ఇంకా మీ రిప్రజెంటేషన్స్ ఎన్నిసార్లు అయినాయి. మీ సార్లకైతే ఉలుకు అన్న వాజ్పేయి నగర్లో రైల్వే వాళ్ళకి అడిగిన వెంటనే వాళ్ళు రైల్వే వాళ్ళు ఒప్పుకున్నారు, మా గోడ కూలగొట్టుకో, మా అందులో మేము సిమెంట్ రోడ్ వేసుకున్నాం లోపల, అది కూడా కూలగొట్టుకో, నీ పని నువ్వు చేసుకో అని.
అది శాంక్షన్
మీ సార్కి మూడు లక్షల పని మూడు లక్షల దానికి నేను రెండు రోజులలో చేపిస్తాను. మళ్ళీ ఎవరి నుంచి పని చేయొద్దని ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయో ఏమైందో తెలియదు, కానీ ఇప్పటిదాకా దాని మీద పని. ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, అది మొత్తం కింద ఆ లైన్ అంతా చోక్ అయిపోయి ఉన్నది. ఇప్పుడు మీరు మీకు వస్తా అంటే మీకు చూపిస్తా కూడా నేను. అవతల సైడ్ వాజ్పేయి నగర్కి ఏ విధంగా చోక్ అయి
వాజ్పేయి నగర్ మొత్తం మునిగిపోతుంది వర్షం పడితే.
ఇళ్ళలోకి వచ్చేస్తాయి మొత్తం లేడీస్.
ఉన్నది ఈయనకు కూడా తెలుసు.
సార్, అది శాంక్షన్ పంపిస్తాం సార్, ఇప్పుడు శాంక్షన్.
మొక్కల వరకు వచ్చేస్తాయి.